Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే మెడ మీద చాలామందికి బాగా నలుపు పేరుకుపోయి ఉంటుంది కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక షేర్ చేస్తాను. మెడ అనేది చక్కగా వైట్గా రావడానికి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. రిజల్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే మెడ బాగా నల్లగా ఉందని చెప్పేసి ఫీల్ అవుతున్నారో వాళ్ళు 100% ట్రై చేయండి. మెడ నల్లగా ఉన్న చంకల దగ్గర ఇలా ఎక్కడైతే బ్లాక్గా ఉంది అనుకుంటున్నారో 100% ట్రై చేస్తే చాలా త్వరగా వైట్గా వస్తారనమాట. అదేంటో ఇప్పుడు చూద్దాము. చూసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని షాంపూని తీసుకోండి. కొంచెం షాంపూ ఉంటుంది కదా, మీరు వాడే షాంపూ ఏదైనా సరే తీసుకోండి. షాంపూ ఏంటంటే స్కిన్ వైట్నింగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫేస్కి అయితే యూజ్ చేయొద్దు, ఓన్లీ మెడకి చంకల దగ్గర మాత్రమే యూజ్ చేయండి. ఏంటంటే నలుపు అనేది ఈజీగా పోగొట్టడానికి, పేరుకున్న నలుపు చాలా ఈజీగా పోగొట్టడానికి అయితే కనుక షాంపూ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఒక చిన్న గిన్నెలోకి షాంపూ తీసుకోండి. అలాగే పసుపు, వంటగదిలో ఉన్న పసుపు అయినా పర్లే, మ్యాక్సిమం కస్తూరి పసుపు ట్రై చేయండి. ఒక దగ్గర మీ దగ్గర లేకపోతే కనుక మీరు కస్తూరి పసుపు లేకపోతే నార్మల్గా వంటగదిలో యూజ్ చేసే పసుపు అయినా సరే యాడ్ చేయండి. పసుపు కూడా స్కిన్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. రెండింటిని బాగా మిక్స్ చేసేసి అలోవెరా జెల్ ఉంటుంది కదా, అలోవెరా జెల్ని కూడా కొంచెం యాడ్ చేయండి. అలోవెరా జెల్ కూడా స్కిన్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అలోవెరా జెల్ని యాడ్ చేయండి. అలాగే ఏంటంటే గంధం కానీ లేదనుకుంటే శనగపిండి కానీ యూజ్ చేయండి. మీరు శనగపిండి యాడ్ చేయండి. శనగపిండి అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఏంటంటే ఇది ఈజీగా మనకి దొరుకుతుంది అనమాట. శనగపిండిని యాడ్ చేయండి. శనగపిండి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది స్కిన్ వైట్నింగ్కి. అలాగే ఇంకేంటంటే పెరుగు కొంచెం యాడ్ చేయండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయండి. నేను చెప్పిన ప్రతిదీ కూడా మన స్కిన్ వైట్నింగ్కి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా మారడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి మెడ మొత్తానికి ఇక్కడ మొత్తం ఇంకా వెనక ముందు మొత్తం కూడా బాగా అప్లై చేసేసుకోండి. అప్లై చేసేసి ముందు అప్లై చేసే ముందు కొంచెం గోరువెచ్చటి వాటర్తో వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత అప్పుడు మీరు దీన్ని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కనీసం ఒక 30 మినిట్స్ ఉంచండి. 30 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇలా కనీసం డైలీ కాకపోయినా సరే 2 రోజులకు ఒకసారి అయినా సరే ఈ ప్యాక్ ట్రై చేస్తే స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెడ మీద ఉన్న నలుపు ఈజీగా పోతుంది, చక్కగా చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎంత బ్లాక్గా ఉన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా సరే చాలామందికి ఎందుకు వస్తుందంటే చైన్స్ పడకపోయినా, మెడలో వేసుకున్న చైన్లు సరిగ్గా పడకపోయినా, లేదనుకుంటే టాబ్లెట్స్ వల్ల కొన్ని అనారోగ్య సమస్యల వల్ల బ్లాక్గా మారిపోతుంది అనమాట. అది మొత్తం కూడా పోవడానికి ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. వారానికి 2 రోజులు చొప్పున 3 మంత్స్ యూజ్ చేస్తే మీ మెడ మీద ఉన్న నలుపు అంతా పోయి మీ కలర్ ఎలా అయితే ఫేస్ కలర్ ఎలా ఉందో స్కిన్ మీకు మెడ దగ్గర కూడా సేమ్ అదే విధంగా రావడానికి అయితే ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.